ఇంకా మనమందరం చూస్తున్నాం, గత కొద్ది రోజులుగా మహిళలందరూ మన స్టేట్ వైడ్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మా బాధ్యతని అందరూ కూడా నిర్వర్తిస్తున్నారు. ఆ, అవతల పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వైసీపీ కార్యకర్తలు ఎలు ఎటువంటి వ్యాఖ్యలు చేశారో మనమందరం చూసాం. మహిళల్ని అగౌరవపరిచే దాంట్లో వాళ్ళు ఎప్పుడూ ముందే ఉన్నారని మనం చెప్పుకోవాలి. సొంత చెల్లిని తల్లిని పట్టించుకోలేదు, ఇప్పుడు మన అమరావతిని పట్టించుకోలేదు. వాళ్ళు అన్ని సంవత్సరాలు మహిళల మీద కూడా ఏ గౌరవం లేకుండా గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ప్రతి చోట అవమానిస్తూనే ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి భార్యను కూడా ఒకసారి అవమానం చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే ఇప్పుడు మన అమరావతిని కూడా, తల్లి లాంటి అమరావతిని కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఇటువంటి సంస్కారం మనకొద్దు అని చెప్పి ప్రతి ఒక్క మహిళా బాధ్యత మనకి ఎంతో ఉంది, మన ప్రతి ఒక్కరి మీద ఉంది. అందరూ ఒక్కసారి గుర్తించాలని కోరుకుంటున్నాను. మహిళలను ఎక్కడైతే ఆదరిస్తారో అదే అక్కడే మంచిగా లైఫ్ ఉంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది అని మనం ఇప్పుడే కాదు పురాణాల్లో కూడా చదువుకున్నాం. అలాంటి సంస్కారం లేని మనుషులు మనకు నిజంగానే మన లైఫ్లో కావాలా? దానికి కావాల్సిన గుణపాఠం మనము లాస్ట్ టైం ఎలక్షన్లలో నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు టీడీపీ ప్రభుత్వానికి ఇచ్చి మరీ మనం తెలియజేసుకున్నాము. వాళ్ళకి పదకొండు సీట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అదే కక్షతో వాళ్ళు అది పెట్టుకొని ఇలా మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు అని నేను భావిస్తున్నాను. మనమంతా మన అమరావతిని కాపాడుకునేకి ముందడుగు వేద్దాం. Thank you.